ఆ దినమున యెహోవా
చిగురు మహిమయు
చిగురు మహిమయు భూషణమగును,
భూషణమునగును. ఇశ్రాయేలీయులలో తప్పించుకొనిన వారికి
ఇశ్రాయేలులో తప్పించుకుని వారికి
భూమి పంట అతిశయాస్పదముగాను
భూమి పంట అతిశయాస్పదముగాను,
శుభలక్షణముగాను ఉండును. సీయోనులో శేషించిన వారికి,
సియోనులో శేషించిన వారికి,
యెరూషలేములో నిలువబడిన వారికి,
యెరూషలేములో నిలవబడిన వారికి, అనగా
అనగా జీవము యెరూషలేములో దాఖలైన
జీవం పొందుటకై యెరూషలేములో దాఖలైన
ప్రతి వానికి పరిశుద్ధులని పేరు పెట్టుదురు. ఆత్మ వలనను
తీర్పు తీర్చు ఆత్మ వలనను దహించు ఆత్మ వలన ప్రభు సియోనులో కుమార్తెలుగా ఉన్న కల్మషమును కడిగి వేయినప్పుడు.
దహించు ప్రభు సీయోను
ఇప్పుడు బాగా వినాలి. ఇప్పుడు ధర్మశాస్త్రం ప్రకారం మనం ఎలా ఉన్నామండి? కలంకం, ముడత, మచ్చ, చెప్పండి, నడినెత్తి మొదలుకొని అరికాల వరకు పుల్లు, గాయాలు ఇవన్నీ కనబడుతున్నాయిగా ఆత్మీయంగా. అంటే ఒక్కడ బాలేదు. ఇప్పుడు అంతా కల్మషం. కల్మషం అంటే బ్యాక్టీరియా బట్టి ఉన్నాం మనం. ఒక్క మాటలో చెప్పాలంటే అశుద్ధంతో వాసన వస్తున్నాం మనం. ఇప్పుడు ఈ అశుద్ధంతో ఉన్న మనం ఎక్కడ చూసినా కురుపులు, ఎక్కడ చూసినా అశుద్ధం, ఎక్కడ చూసినా ఉంది. ఇప్పుడు కల్మషంతో నిండిపోయి, ఇప్పుడు ఈ కల్మషాన్ని కడిగేసుకోవాలి అంటే నా రోతను బయటకు తీసేయాలి. ఎలా తీసేస్తాం ప్రభు అంటే దేవుడు అన్నాడు, ఒక చిగురు వచ్చి తీసేస్తుంది అన్నాడు. ఏంటంట? యెహోవా చిగురు. అడుగుతున్నాను, యెహోవా చిగురు అంటే ఎవరండి? దావీదు వేరు చిగురు అని చదువుకుంటాంగా. దావీదు వేరు చిగురు అంటే దావీదు చిగురు ఎవరండి? యేసుక్రీస్తు. యెహోవా చిగురు ఎవరండి? యేసుక్రీస్తు. అంటే పొయిటిక్గా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈ చిగురు ఎవరైతే ఉన్నారో యేసుక్రీస్తు అయితే, యేసుక్రీస్తు ద్వారా మనల్ని ఏం చేస్తాడట? కడుగుతాడట. ఆయన ద్వారా రక్తం ఇచ్చి కడుగుతాడు. మరి పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు? కల్మషం లేని కుమార్తెల్లా, మనం పెళ్లి కుమార్తె అన్నాడుగా, కల్మషం లేని కుమార్తెల్లా మనల్ని తయారు చేసి ఆయన ఎదుట నిలబడతాడు. ఆయన వచ్చి రక్తము చేత కడుగుతాడు. పరిశుద్ధాత్ముడు సంపూర్ణమైన పెండ్లి కుమార్తెగా మనల్ని తీసుకెళ్ళి ఆయన ఎదుట నిలబడతాడు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మనల్ని మన కడుక్కోవడమేనా వచ్చా మనకి? ఇంక ఈ మాట నేను మాస్గానే అంటున్నాను, ఏమనుకోకండి. మనకైన గాయాల్ని, మన దరిద్రాన్ని అయినా మనం కడుక్కోవడం మనకు వచ్చా? మన గాయాలు కడుక్కోవడం కూడా మనకు రాదు. మనకి ఎలాంటి వైద్యం చేసుకోవాలో కూడా మనకు రాదు. మరి మేము ఏం చేయాలి ప్రభు అంటే ఏమీ లేదు. చేతులు ఎత్తి దండం పెట్టి, ప్రభువా ఏ విధంగా నేను మంచోడిని కాదు, నన్ను నువ్వే బాగు చేయని ఎప్పుడైతే దేవునికి అప్పగించుకుంటామో అప్పుడు యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్ముడు నిన్ను నన్ను ధర్మశాస్త్రం ప్రకారం కలంకమైపోయిన మనల్ని కల్మషం లేని వారుగా వీళ్ళిద్దరు ఏం చేస్తారట? మారుస్తారట.
ప్రభు ఓ పక్షాన మన కల్మషం లేని వారిగా రక్తం చేత కడుగుతాడు. మరో పక్క మన లోపల ఒకటి ఉంది కదా హృదయం, ఆ దరిద్రాన్ని తీసేస్తాడట. ఇంకా బాగా అర్థం కావాలంటే మరికొన్ని వచనాలు ఉన్నాయి చూడండి. ఇదే యెషయా గ్రంథం, ఇదే యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం, ఇదే యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం మొదటి మూడు వచనాలు చూడండి.
అయినను నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు,
అయినను నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు ఇనుము,
వినుము, నిన్ను సృష్టించిన గర్భములో
నిన్ను సృష్టించిన గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడునై యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరును భయపడకు, నేను దప్పిగల వాళ్ళ మీద నీళ్లను
నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడనై యెహోవా ఇలా నా సేవకుడు నేను ఏర్ప భయపడకుము, నేను దప్పిగల వారి
क्या आपको पता है इकोनॉमिक टाइम्स के अनुसार भारत सरकार दो।
ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించదు. ఇక్కడ ఎండిన భూమి అంటే ఎవరండి? ఇశ్రాయేలీలు. ఎవరు? ఇప్పుడు చెప్పండి, ధర్మశాస్త్రం పాటించలేని మనము ఇశ్రాయేలందరూ ఎండిన భూమి అయితే ఇక్కడ భూమి అంటే భూమి కాదు, ఇక్కడ భూమి అంటే భూమి కానప్పుడు ఇక్కడ నీళ్ళంటే కూడా నీళ్ళు కాదు. ఇప్పుడు నీళ్ళు ఎవరు? కిందకి వివరణిస్తున్నారు చూడండి. ఎండిన భూమి మీద ప్రవాహ జలములు కుమ్మరించదును, నీ సంతతి మీద నా ఆత్మను నీళ్లు కుమ్మరిస్తాను, ఆత్మను కుమ్మరిస్తాను, నీళ్లు కుమ్మరిస్తాను, ఆత్మను కుమ్మరిస్తాను. మీరు చెప్పండి, నీళ్లు ఈక్వల్ టు ఆత్మ, ఆత్మన్నా చెప్పండి నీళ్ళన్నా ఒక్కటే. ఇప్పుడు చెప్పండి, కల్మషమైపోయిన మనల్ని కడగాలి అంటే ఎవరు ఉండాలి చెప్పండి? ఇప్పుడు గాయం కడగాలంటే ఏముండాలండి? నీళ్ళు ఉండాలి. ఆత్మీయంగా గాయాలైపోయి ఆత్మీయంగా పాపులమైపోయిన మనల్ని కడగాలి అంటే నీళ్ళు ఉండాలి. సమరయ స్త్రీకి ఇస్తానన్నాడే చెప్పండి, సమరయ స్త్రీకి నా యందు విశ్వాసం ఉంచిన వారు ఇంకెప్పుడు దప్పికొనను, జీవజలాల బుగ్గిస్తానన్నాడుగా. ఆ సమరయ స్త్రీకి నా యొద్దకు వచ్చిన వానికి జీవజలాలు ఇస్తానన్నాడే. ఆ జీవజలాలు ఎవరో కాదు చెప్పండి, పరిశుద్ధ. మనం జీవజలాలు అనగానే అదేదో కంగన వాటర్ అనుకోకండి, జీవజలాలు అనగానే ఏదో ఆల్కిన్ వాటర్ ఉంది అది అనుకోకండి. జీవజలాలు అంటే అది ప్రత్యేకమైన వాటర్ అనుకోకండి. జీవజలాలు అంటే చెప్పండి పరిశుద్ధాత్మని ఇస్తాడు. ఏం చేస్తాడు ఈ పరిశుద్ధ?